నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. ఈ రోజు మనం తెలుసుకోబోయేది వృషభ రాశి వారు ఒకవేళ వారంలో సోమవారం నుంచి ఆదివారం వరకు పుడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరితో రిలేషన్ బాగుంచుకోవాలి. ఎందుకంటే మీరు చూడండి, నవగ్రహాల దగ్గరికి వెళ్ళిపోయి మనం నాకు బుధుడు బాగాలేడు, నేను నా చెల్లెతో నేను గొడవ పెట్టుకుంటా, నా తమ్మునితో గొడవ పెట్టుకుంటా, నా అత్తగారింటి దగ్గర నా బొమ్మర్దితో గొడవ పెట్టుకుంటా, నేను ఇక్కడ వచ్చి నేను బుధుడికి దీపం పెడతా అంటే కాదు. ఎందుకంటే వీళ్ళు కూడా బుధుడే కదా. ఇప్పుడు మీ పెదనాన్నతోటి మీకు కోర్టు కేసు ఉంది, మీ పెదనాన్నతోటి మీరు లొల్లి పెట్టుకుంటారు, నాకు శని బాగాలేదని చెప్పి పోయి ఆడ దీపం పెడితే అవుతుందా? కాదు. ఏదో ఒకటి అక్కడ పెద్దనాన్నతో కూర్చొని కాంప్రమైజ్ అవుతే అప్పుడు నీకు శని స్ట్రాంగ్ అవుతాడు. నీ పనులకు నీవు జీతం ఇవ్వకుండా నీ పనులను ఇబ్బంది పెట్టుకుంటూ, నీకన్నా కింద వ్యక్తులకి నీ దగ్గర అధికారం ఉంది కదా అని చెప్పి నువ్వు ఇబ్బంది పెట్టుకుంటూ నువ్వు అక్కడ శనికి వెళ్ళి దీపం పెడితే పనిచేస్తుందా? చేయదు. అందుకని నేను చెప్పేది అది ఫస్ట్ ప్రవర్తన తెలుసుకోవాలి. నవగ్రహాలు మన చుట్టే ఉంటాయి. నీ కొడుకు నీ మాట విని నువ్వు చెప్పినట్టు చదువుకుంటూ ఎదిగి నీ మాటతోటి నువ్వు టార్గెట్ ఇచ్చి ఒక ఐఏఎస్, ఐపీఎస్, లేదంటే బిడ్డ డాక్టర్ కావాలి, లేదంటే పోలీస్ కావాలి, వాడిని మాట విని ఎదిగి నీకు ఆ పుత్ర సంతాన యోగం కలగాలి అంటే కేతు బాగుండాలి. కేతు బాగుండాలి అంటే అప్పుడు నువ్వేం చేయాలి? ధ్యానం చేయాలి, కొంచెం భక్తి, కొంచెం ట్రావెల్ చేయాలి, ఎక్కడైనా సరే కానీ నీ ఎనర్జీని, ఇన్నర్ ఎనర్జీని వేస్ట్ చేయాలి, అంటే ప్రదక్షిణ చేయాలి. సో ఇవన్నీ ఏంటంటే సైంటిఫిక్గా కనెక్టెడే. ఏదో జ్యోతిష్యం అంటే మా దగ్గర మహిమలు ఉన్నాయనేది ఏం లేదు. ఇదంతా ఒక సైన్స్, ఒక 9 ప్లానెట్స్ అంటే మా 7 ముఖ్య గ్రహాలు, 2 ఛాయాగ్రహాలలో ఉన్న ఆట మొత్తమే గేమ్ అనేది ఇది. కాబట్టి మేము అనలైజ్ చేసే మీకు చెప్పగలుగుతాం తప్ప నా దగ్గర ఏం మహిమలు లేవు, ఏం లేవు. 13 years experience ఇక్కడ ఉంది అంతే. ఇన్ని జాతకాలు చూసాము, ఇన్ని కాంబినేషన్ చూసాము, ఆ జాగ్రత్తలే మేము మీకు చెప్తాం. బాబు ఇట్లా ఉంది దశాంతర దశల్లో నువ్వు ఎక్కువ ట్రావెల్ చేయకు, వాహనం సంబంధించిన దుర్ఘటన జరగవచ్చు, లేదంటే ఫైర్ రిలేటెడ్, ఇట్లా మీకు జాగ్రత్తలు చెప్తాం. కొంతమంది ఇప్పుడు రీసెంట్లీ నాకు నార్త్ నుంచి ఒక క్లయింట్ కాంటాక్ట్ అయ్యారు. నేను ఆయనకి జనవరిలో చెప్పాను, ఎక్కువ ట్రావెల్ చేయకండి, వాటర్ నుంచి దూరం ఉండండి అని చెప్పాను. ఇప్పుడు రీసెంట్లీ ఆయన జస్ట్ ఒక 2 weeks back వాళ్ళ ఇంటి వాళ్ళు నాకు చెప్పారు, సార్ అదే డ్రోన్ అది మునుగుతూ మునుగుతూ బయటపడ్డాడు సార్, అక్కడ ఉత్తరాఖండ్ సైడ్ అటు వెళ్ళి సడన్లీ వాటర్ వచ్చేసరికి ఆ నీళ్ళకి సంబంధించింది ఒక ఏదో అయిపోయింది అనుకున్న టైంలో బయటపడ్డాడు, అది ఏదో ఆశీర్వాదం అని చెప్పి అన్నాం. అది మీ జాగ్రత్తలు చెప్పగలుగుతాం తప్ప జాగ్రత్త తీసుకొని దాని నుంచి బయటపడాల్సింది మీరే, మేము మీకు గైడ్ చేస్తాం అంతే. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోవేది ఏంటంటే వృషభ రాశి వారు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వారు సోమవారం రోజు కానీ పుట్టారు అంటే ఈ సోమవారం రోజు పుట్టినప్పుడు ఖచ్చితంగా ఒకవేళ నువ్వు చిన్నప్పటి నుంచి ఎదుగుతున్నప్పటి నుంచి కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిన్ని కానీ అత్తయ్య కానీ వీళ్ళతో రిలేషన్ బాగుంచుకో. మమ్మీ అయితే ఎలా ఉండాలి, మమ్మీతో బాగుండాలి, ఎందుకంటే వృషభ రాశిలో ఉచ్చ స్థితిలో ఉండేదే చంద్రుడు. అందుకని సోమవారం రోజు అంటేనే అమ్మతో రిలేషన్ బాగుండాలి, నీ పిన్ని అత్తయ్యతో కూడా రిలేషన్ బాగుంచుకోవాలి. అలాగే చిన్నప్పటి నుంచే అయినంత వరకు ఏదైనా చెట్లకు సేవ చేయటం అలవాటు చేయండి. వీళ్ళకి ఎక్కడైనా చెట్లు నాటడం అలవాటు చేసినట్టయితే వీళ్ళ భవిష్యత్తు చాలా బంగారు బాటలో నడుస్తుంది. అలాగే ఒకవేళ వృషభ రాశి వారు మంగళవారం రోజు పుట్టారా, ఎక్కడైనా సరే కానీ దైవ ఆరాధన అంటే ఎక్కడైనా దైవక్షేత్రం అంటే ఎనీ టెంపుల్లో వీళ్ళకి సేవ చేయటం అలవాటు చేయండి చిన్నప్పటి నుంచి. ఏదైనా పర్టికులర్ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏదో ఒక పర్టికులర్ అనుకోండి, గురువారం అంటే బాబా టెంపుల్కి వెళ్ళి అక్కడ ఏదో క్లీనింగ్ వీనింగ్ చిన్నప్పటి నుంచే వీటికి ఒక తెలివి వచ్చినప్పటి నుంచి అలవాటు చేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అలాగే పెద్దన్నతో ఎప్పుడు కానీ గొడవ పెట్టుకోవద్దని చెప్పండి వీటికి, ఒకవేళ మంగళవారం రోజు వృషభ రాశి వారు పుట్టినట్టయితే. అలాగే వృషభ రాశి వారు బుధవారం రోజు పుట్టారా, మీరు ఎట్లా ఎదుగుతున్నా కొద్దీ కూడా వీళ్ళు ఏం చేయాలి అంటే ఎక్కడైనా సరే కానీ ఒక తరతరాలుగా నిలబడిపోయేటట్టు, ఒక మీ అబ్బాయి పుట్టాడు అనుకోండి ఒకవేళ బుధవారం రోజు వృషభ రాశి, వీటితోటి ఏదైనా చెట్టు నాటియండి, మంచిది వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ తరతరాలు ఉండేటట్టు. ఆ చెట్టు ఎట్లా ఎదుగుతున్నా కొద్దీ వీడి ఎడ్యుకేషన్ కానీ వీడు కూడా ఎట్లా ఎదుగుతూ ఉంటాడో అలా డెవలప్మెంట్ అనేది వస్తుంది మనకి. అలాగే వృషభ రాశి వారు గురువారం రోజు కానీ పుట్టారు అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, వీళ్ళు ఎదుగుతున్నా కొద్దీ, వీళ్ళు ఎట్లా ఎదుగుతున్నా, లేదా మీరు పెద్దవాళ్ళు అయ్యారనుకోండి, ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఎదుగుతున్నప్పుడు అయితే ఒకటి మనం ఏం చేయాలి అంటే ఎక్కడైనా క్షేత్రాలకు తీసుకెళ్ళి వీళ్ళని అక్కడ కొంచెం వీళ్ళ ఎనర్జీ తీస్తూ ఉండాలి. అంటే ప్రదక్షిణలు కానీ లేదా జాగింగ్ కానీ వీటి చిన్నప్పటి నుంచి ఒక స్థాయికి వచ్చినప్పటి నుంచి వీడికి ఫిజికల్ యాక్టివిటీస్లలో ఎక్కువ కొంచెం ఇన్వాల్వ్ చేయండి. ఎందుకంటే వృషభ రాశి అంటేనే మంచి అందంగా వీళ్ళు పుడతారు, అందులోనూ గురువారం పుట్టారు అంటే ఇంకా ఎక్సలెంట్. అలాగే వృషభ రాశి వారు కానీ శుక్రవారం రోజు పుట్టారా, శుక్రవారం రోజు పుట్టినప్పుడు మనం ఎట్లా ఎదుగుతున్నా కొద్దీ మన చుట్టుపక్కల ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి సేవ చేయటం అలవాటు చేయండి. పెద్ద మనుషులు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి కొంచెం, లేదంటే 2 నెలలకు 3 నెలలకు ఎక్కడైనా అనాథాశ్రమంకి తీసుకెళ్ళండి. లేదంటేనేమో పిల్లోడికి చిన్నప్పటి నుంచి కొంచెం మంచిగా ఏదన్నా టిఫిన్ వస్తువులు కానీ ఏవైనా వాడి చేతితో దానం చేపిండి. ఒక 10-12 ఏళ్ళు వచ్చినప్పుడు అక్కడి నుంచి చేపిండి. లేదు మీ పెద్దోళ్ళమే సార్ మేము ఇప్పుడు ఉన్నామంటే మీరు కూడా చేయొచ్చు. అలాగే వృషభ రాశి వారు శనివారం రోజు పుట్టారు అంటే ఒకటి, ఎప్పుడు కానీ బయట వర్కర్స్ ఉంటారు కదా, వీడికి ఒక 10-12 ఏళ్ళు వచ్చినాక రెమెడీ చేయాలి, అప్పటిదాకా ఏం అవసరం లేదు. పెద్దోళ్ళు ఉన్నారు, మేము పెద్దవాళ్ళం సార్, నేను వృషభ రాశి వాడిని శనివారం రోజు పుట్టాను అంటే మీరు చేయాల్సింది ఏంటంటే బయట ఎవరైతే సొసైటీలో వర్క్ చేస్తుంటారో, అది ఏదైనా ఎనీ వర్క్ కావచ్చు, కన్స్ట్రక్షన్ వర్క్ కావచ్చు, రోడ్ ఊడ్చే వాళ్ళు కావచ్చు, ఎనీ క్లీనింగ్ వర్కర్స్ కావచ్చు, గార్డెన్ వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళకి ఏదన్నా వాళ్ళ మనోడితో ఏమైనా సేవ చేయండి. లేదా మీరు పెద్దోళ్ళు అయితే వాళ్ళకి ఏమైనా సేవ చేయండి. ఇప్పుడు వచ్చే చలికాలము, వానాకాలం ఆల్రెడీ ఉంది, చలికాలం వస్తుంది. సో మంచిగా మార్నింగ్ జాగింగ్కి వెళ్ళిపోండి, మంచిగా అక్కడ టీ లాంటిది ఏదైనా వాళ్ళకి సర్వ్ చేయండి. మీ లైఫ్లో చూడండి చేంజెస్ ఎలా వస్తాయి. ఇది బిహేవియర్ ప్యాటర్న్ అనమాట. అందుకని చాలామంది తెలియకనే అది వాళ్ళు ఏంటిదో, ఇప్పుడు నాకు శని మహాదశ నడుస్తుందంటే నేను హనుమాన్ చాలీసా చదువుతా, నేను శనివారం రోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం పెడతా అంటే కాదు.
అర్థం ఏంటంటే ఎప్పుడు కానీ హనుమాన్ చాలీసా స్టార్ట్ అప్పుడు అర్ధాష్టమ శని కానీ ఏడున్నర నాటి శని లేదా శని మహాదశ నడిచినప్పుడు ఏంటంటే హనుమంతుల వారిలాగా ఆ బిహేవియర్ని అడాప్ట్ చేసుకోరా బాబు అంటాం. ఆయన దగ్గరికి వెళ్ళిపోయి దీపం పెట్టడం వల్ల ఏం జరిగేది లేదు అక్కడ. హనుమంతుల వారు చూడండి, ఎప్పుడు కానీ ఎక్కడ కానీ శ్రీరామచంద్రమూర్తి కానీ సుగ్రీవుడు కానీ ఎప్పుడు ఏ పని చెప్పినా సరే కానీ నా వల్ల కాదు అని చెప్పాడు ఆయన. ఇమీడియట్లీ కల్ కరేసు ఆజ్కర్, ఆజ్ కరేసు అభికర్ అంటారు కదా, రేపు చేసేది ఇవాళ చేయి, ఇవాళ చేసేది ఇప్పుడే చేయి. అలాగా హనుమంతులు వారి యొక్క బిహేవియర్ అడాప్ట్ చేసుకో అని మనకు చెప్తున్నారు. ఆయనలా కంప్లైంట్ చేసి ఎప్పుడు కానీ కంప్లైంట్ చేయకు, నాకెందుకు చెప్తున్నావు అని చెప్పి ఎప్పుడు అనొద్దు. ఎప్పుడు రాత్రి కానీ పగలు కానీ ఏదైనా పని చెప్పినప్పుడు మన గురువులు కావచ్చు, మన ఓనర్ కావచ్చు, మనం ఎప్పుడు రెడీ ఉండాలి. శని మహాదశలో ఏం చేస్తాడు శనిదేవుడు ఏం చేస్తాడంటే పరీక్షిస్తాడు, బద్ధకాన్ని ఇస్తాడు. దాన్ని నువ్వు ఓవర్కమ్ అయితే నీకు అనంతమైన పైసా, పేరు, ఆరోగ్యము, ప్రఖ్యాత, నీకు ఏం కావాలని ఇస్తాడు తండ్రి. కానీ పరీక్ష ముందుంటది, వీడు అర్హుడా కాదా, వీడికి నేను కోటి రూపాయలు ఇస్తే వీడు మేనేజ్ చేయగలుగుతాడా లేదా. ఇప్పుడు అత్తారింటికి దారేదిలో సినిమాలో ఆలీకి ఇస్తారు చూడండి, వీడు హ్యాండిల్ చేయలేడు సార్ 5 లక్షలు అంటే అవునని చెప్పేసరికి మళ్ళీ ఎవరైనా ఇస్తే కొట్టి తీసుకోవాలంటాడు కదా. సో శనిదేవుడు కూడా పరీక్షిస్తాడు, వీడు అర్హుడా కాదా, తర్వాతే వాడిని ఒక స్థాయికి తీసుకొచ్చి అక్కడ స్థిరంగా ఉంచుతాడు. కాబట్టి శనివారం రోజు ఈ శని మహాదశ నడుస్తుంది అంటే హనుమంతుల వారి బిహేవియర్ని అడాప్ట్ చేసుకో. అలాగే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే నీ జన్మ లగ్నాన్ని బట్టి కూడా మనం ఎలాంటి దిశలో ఉండాలి, ఎలాంటి యొక్క బిహేవియర్ ఉండాలి, ఎలాంటి వస్తువులు దానం ఇవ్వాలి, ఎలాంటి వస్తువులు దానం ఇవ్వకూడదు, ఎప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఎప్పుడు చేయకూడదు, ఇవన్నీ కూడా తెలుసుకునేది ఏంటిది, ఇది సైన్సే అంతే జాతకరీత్యా. అలాగే పేర్లు మనం ఎలా పెడుతున్నాం పిల్లలకి, ఆ పేర్లు మన ఇంటికి పేరుకి మ్యాచ్ అవుతుందా లేదా అది కూడా ఒకసారి చూసుకోండి. ఈ లాస్ట్లో ఏంటంటే మీ వృషభ రాశి వారు ఆదివారం రోజు పుట్టినప్పుడు ఒకటే, మీరు పెద్దవాళ్ళు అయితేనేమో ఒక పని చేయండి, ఎవరైతే మానసిక వికలాంగులు ఉన్నారో వాళ్ళకి కొంచెం సేవ చేయండి. ఎందుకంటే రవి గ్రహణం పట్టించేది రాహు, ఈ కలికాలానికి రాజు ఎవరంటే రాహు. కాబట్టి మానసిక వికలాంగులకు సేవ చేసుకుంటూ ఉండండి. అలాగే మమ్మీ డాడీని కొంచెం మంచిగా చూసుకోండి. ఒకవేళ డాడీ మీరు చిన్నప్పటి నుంచే వీడు ఒక చిన్న పిల్లోడు పుట్టాడు మీ అబ్బాయి కానీ వృషభ రాశి ఆదివారం రోజు పుట్టాడు అంటే ఒక పని చేయండి, చిన్నప్పటి నుంచే వీడికి లగ్జరీ అలవాటు చేయకండి. ఏదైనా సరే కానీ కొంచెం నాన్న మన పరిస్థితి ఇది అని రియాలిటీలో పెంచడం మొదలుపెట్టినట్టయితే వాళ్ళ జీవితంలో మంచి ఉన్నత స్థాయికి వెళ్తారు. ఇంకా చాలా పాయింట్స్ ఉంటాయి కానీ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది, అందుకని కొన్ని కొన్ని జాగ్రత్తలు చెప్తున్నాను. ఇంకా మన దగ్గరికి వచ్చినప్పుడు డెప్త్ అనలైజేషన్ వాళ్ళకి మొత్తం నేను చెప్తాను, లైఫ్ లాంగ్ ఇక మళ్ళీ నా దగ్గరికి వచ్చే అవసరం లేకుండా నేను చెప్తాను. కాబట్టి మీరు కూడా మంచి ఒక ఆస్ట్రోన్యూమరాలజీ కన్సల్ట్ అయ్యి ఇంకా విషయాలు తెలుసుకోండి, మీ భవిష్యత్తు బంగారు బాటలో నడుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు.
మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.